శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025 జనవరి నుండి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా 2025 సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, 12 రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నములో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ 2025 సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే మీరు ఏ రాశి వాళ్ళైనా సరే 12 రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. ఇప్పుడు వృషభ రాశి. వృషభ రాశి వాళ్లకు ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే అత్యద్భుతముగా ఉన్నది, మహాద్భుతముగా ఉన్నది. ఏది అనుకుంటే అది జరుగుతుంది గాక, మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది గాక, మీరు అడుగు వేసినటువంటి ప్రతి చోట కూడా మీకు విజయము లభించి తీరుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అన్ని రంగాల్లోనూ అనుకూలతలు పెరుగుతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. దానికి కావాల్సినటువంటి ధనము కూడా అవలీలగా సమకూరుతుంది. మీకు లాభాలు పొందుతారు విపరీతముగా. రాజకీయ నాయకులకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. అపస్మారక స్థితిలో ఏముందిలే, ఇన్నాళ్ళు ప్రయత్నం చేసినాము, ఇప్పుడు ఏం పదవి వస్తుందిలే అనుకుంటే తప్పే. ప్రయత్నము చెయ్యండి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. చేతి వృత్తులు, చిన్న వ్యాపారస్తులు, చేతి వృత్తులు అంటే మామూలుగా బుట్టలటము, తర్వాత ఈ చెక్క బొమ్మలు తయారు చేసేటువంటి వాళ్ళు కానీ, తడకలు అల్లుకునేటువంటి వాళ్ళు కానీ, చేనేత వస్త్రాలు చేసేటువంటి వాళ్ళు కానీ, ఈ చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్లకు ప్రభుత్వాలు గుర్తించి కొంత మేలు చేసేటువంటి అవకాశము ఉన్నది. శుభకార్యాలు చేస్తారు ఇళ్లల్లో, ప్రమోషన్లు వస్తాయి ఉద్యోగస్తులకు, ఖచ్చితముగా జీతాలు పెరుగుతాయి. రక్షక భటులు అంటే పోలీసు వ్యవస్థలో పనిచేసేటువంటి పోలీసులకు చాలా అనుకూలముగా ఉన్నది. దేశ సరిహద్దులలో పనిచేసేటువంటి జవాన్లకు కేంద్ర ప్రభుత్వము గుర్తించి మెడల్స్ లాంటివి ఇవ్వటము అలాంటివి చేస్తారుగాక. లాయర్లకు, కోర్టులలో వాదించేటువంటి లాయర్లకు మహాద్భుతముగా ఉన్నది. మంచి వాక్కు పటిమ, వాగ్దాటి, కేసులు గెలవటము, అవలీలగా మంచి పేరు తెచ్చుకోవడం లాంటివి ఉంటాయి. విద్యార్థులకు మంచి యోగదాయకముగా ఉన్నది. ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్లకు ఉద్యోగము, వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము బాగుంటుంది. పంటలు కూడా ఈ రాశి వాళ్ళు మంచి పంటలు పండించి లాభాలు చేకూర్చుకుంటారు రైతులు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. తము వేరు అని చెప్పుకోవడానికి ఒక మైలురాయిలాగా నిలబడబోతున్నది మిథున రాశి వాళ్లకు ఇది. ఏది ముట్టుకున్నా, ఏ కార్యక్రమము చేసినా జయం, కార్యజయం, ధనాదాయము, ధనము ఆదాయము విపరీతముగా వస్తుంది. బుద్ధి కుశలత, మీకు సరైనటువంటి సమయానికి బుద్ధి పనిచేయడం, విపరీత రాజయోగం అంటున్నాడు జాతకంలో. చూడండి, ఈ రాశి వాళ్లకు ఉన్నట్టుండి రాజయోగం పట్టడము అంటే అద్భుతముగా కలిసి రావటం లాంటివి ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. ప్రమోషన్లు రావటం, మీకు నచ్చిన చోటికి వెళ్ళటము, తర్వాత జీతాలు పెరగటము, ఇవన్నీ కూడా ఉంటాయి. వ్యాపారస్తులకు ధన ఆదాయము ఎక్కువగా వస్తుంది ఈ సంవత్సరం. అది ఏ వ్యాపారమైనా సరే, ఎటువంటి వ్యాపారమైనా సరే. అలాగే గృహయోగం, గృహము ఎప్పటి నుంచో కావాలి అని కోరిక ఉండేటువంటి వాళ్లకు గృహయోగము, రుణము విముక్తి, మీరు ఎప్పటి నుంచో పెట్టుకున్నటువంటి రుణాలు తీర్చుకోలేని వాళ్ళు తీర్చుకోవటము, ఆరోగ్యము అనుకూలత, అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యం బాగుపడటము, పేరు ప్రతిష్టలు రావటము, రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు అద్భుతముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ కళాత్మకమైనటువంటివి ఇంకా కొన్ని కళలుంటాయి. ఫైన్ ఆర్ట్స్ అని ఏమిటి అంటే ఈ మృదంగము వాయించడము కానీ, వీణావాదన కానీ, ఫ్లూట్ వాయించేటువంటి కళాకారులు కానీ, ఇలా డ్రమ్స్ వాయించేటువంటిది, కీబోర్డు వాయించేటువంటి కళాకారులు, ఎంతోమంది కళాకారులు ఉంటారు. నృత్యము చేసేవాళ్ళు ఉంటారు, పాటలు పాడేటువంటి వాళ్ళు ఉంటారు. కళాకారులందరికీ కూడా ఈ రాశి వాళ్లకు అద్భుతం, అత్యద్భుతం, మహాద్భుతముగా ఉంటుంది గాక. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి గాక. విద్యార్థులకు మహాద్భుతమైనటువంటి యోగవంతముగా ఉన్నది. ఈ రాశి వాళ్లకు, స్త్రీలకు ఇంకా ఇంకా బాగా ఉండబోతున్నది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము ఉంటుంది. ఆడవాళ్ళు వ్యాపారము చేసేటువంటి వాళ్ళు గనక ఉన్నారు అంటే, ఆ వ్యాపారం అంటే ఎటువంటి వ్యాపారమైనా సరే ఈ రాశి వాళ్లకు అత్యద్భుతముగా కలిసొచ్చేటువంటి విధముగా ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకైతే చాలా అంటే చాలా బాగుంది. మంచి పేరు సంపాదించుకుంటారు గాక వీళ్ళు.
డాక్టర్లకు, లాయర్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీరు పునఃపరిశీలన చేసుకోండి. మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఈ యోగాలన్నీ కూడా పొందుదురుగాక. జయోస్తు.